జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరము జనవరి మాసంలో వారఫలాలు తెలుసుకుందాం. వారఫలాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. జనవరి 7, 2024 నుంచి జనవరి 13, 2024 వరకు ఈ వారం ఏ ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాయి అన్న అంశాలపైన ఒక్కసారి మనం దృష్టి సారిద్దాం. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో గ్రహాలు, గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాల వాళ్ళకి అందించబోతుందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనకి మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. 7వ తారీఖు అంటే ఈ వారం ప్రారంభంలో 7వ తారీఖు శుక్రుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. 8వ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న బుధ భగవానుడు ధనుసు రాశిలోకి వెళ్ళిపోతున్నారు. ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం 8వ తారీఖు నుంచి జరుగుతుంది. 7వ తారీఖు కూడా రవి కుజులు ఇద్దరూ కూడా ధనుసు రాశిలోనే ఉన్నారు. అలానే కుంభరాశిలో శనేశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. చంద్రుడు మనకి చాలా అంటే ఈ వారంలో 2-3 సార్లు అంటే 4 రాశిని చుట్టుపెట్టేస్తారు. ఆయన కన్యా తులారాశి నుంచి మరియు మకర రాశి వరకు ఆయన సంచారాన్ని ఆయన ఈ వారంలో సాగిస్తున్నారు. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మనం అసలు ఈ రాశి ఫలితాలు ఎలా తెలుసుకుంటే మీ రాశి ఫలితాలు మీరు ఎలానో తెలుసుకుంటారు, మీ లగ్న ఫలితాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ రాశి మీకు తెలుస్తుంది. జనరల్గా మా రాశి ఇదని మా పెద్దలు చెప్పారని తెలుస్తూ ఉంటుంది. రాశి ఫలితాలు చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ లగ్నం కూడా తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లోని పెద్దలు చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితులను కలిస్తే వాళ్ళు మీరు ఫలానా లగ్నంలో పుట్టారని చెప్పడం వల్ల కావచ్చు, వాళ్ళ లగ్నం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే అలా కూడా కొంతమందికి లగ్నం తెలిసి ఉంటుంది. కాబట్టి మీ లగ్నం తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశిలో ఉంది ఆ రాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలోనే పుట్టారు, కానీ మీ లగ్నం మేషరాశి కాదు, అంటే మేషరాశిలో మీ లగ్నం లేదు, మీ లగ్నం ఏ ధనుసు రాశిలోనో ఉందనుకోండి, మీరు కూడా ధనుసు రాశి ఫలితాన్ని చూసుకోవాలంటే నేను ఇది ఉదాహరణకి చెప్తున్నాను, మేషరాశి ధనుసు లగ్నం అనే కాదు, జస్ట్ ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఇది మీ రాశి ఎలానో మీకు తెలుస్తుంది కాబట్టి రాశి ఫలితాలు చూసుకోండి. మీ లగ్నం కూడా మీకు తెలుసుంటే ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉందంటే మీ రాశి ఏదో ఆ రాశి ఫలితాలను చూసుకోవడానికి ప్రయత్నించండి. లగ్నం తెలిసిన వాళ్ళు మటుకు ఆ రాశి ఫలితాలను కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. మీరు తులారాశిలో పుట్టినా లేదా తులా లగ్నంలో పుట్టినా ఈ వారం మీరు కొన్ని అనుకోని ప్రయాణాలు చేయాల్సి వస్తారు. ప్రతి ప్రయాణం కూడా మీకు చాలా మనశ్శాంతిని అందజేస్తుంది.
ఒక క్లారిటీ, ఒక ట్రాన్స్పరెన్సీ మీకు రావడానికి అవకాశం ఉంది. అది మీరు ఒకళ్ళ ఎవరితో అయినా ఫోన్లో మాట్లాడడం వల్ల కావచ్చు, లేదా మీరు ప్రయాణాలు చేయడం వల్ల కావచ్చు. ఒక క్లారిటీ ఒకటి అంటే మీకు ఈ వారం తృతీయ స్థానం బాగా యాక్టివ్లో ఉంది కాబట్టి ఒక మంచి క్లారిటీ వస్తుంది. దాని ద్వారా మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం చక్కగా ఉంది. కాంట్రాక్ట్స్ ఏదైనా జనరేట్ అవ్వడానికి అవకాశం ఉంది. కాంట్రాక్ట్స్ అంటే ఏదైనా ఒక మంచి వ్యాపారస్తులకి వ్యాపారం బాగా సాగడము, ఉద్యోగస్తులకి చాలా బాగా ఉంది ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా. అలాగే మీకు ఈ వారం ద్వితీయ స్థానంలో శుక్ర భగవానుడి సంచారము చాలా మంచి అనుకూలతని కలిగిస్తూ ఉన్నాడు. అనుకూలతలు ఏ ఏ విషయాల్లో అంటే అందరూ కూడా మీతోటి చాలా బాగా స్వీట్గా మాట్లాడడము, దాని ద్వారా మీకు చాలా సంతృప్తి. అలాగే కొంత ధనపరంగా కొన్ని అనుకూలమైన మార్పులు ఈ వారంలో చోటు చేసుకోవడానికి అవకాశం చక్కగా ఉంది. శుక్ర భగవానుడు మీకు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు చక్కగా యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం చక్కగా ఉంది. ఏదైనా ఒక మంత్రం మనసులో స్మరించుకోవడం వల్ల మీకు ఈ వారం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక మంత్రం గురువు ద్వారా తీసుకున్న మంత్రం, గురువు ద్వారా తీసుకున్న మంత్రం అయితే ఎలాగో జపిస్తూ ఉంటారు. ఏదైనా ఒక మంత్రాన్ని లేదా అష్టోత్తర శతనామావళిని ప్రతిరోజు విడవకుండా చదవడం వల్ల మీకు చాలా అనుకూలతలు, అంటే మీ రాష్ట్రాధిపతి శుక్రభగవానుడు ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థికంగా మీకున్న కొన్ని కొన్ని ఇబ్బందులు ఏమన్నా ఉంటే సరే కనుక వాటిని చక్కబెట్టే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నాడు. సో ఈ విషయంలో మీరు కొంచెం ప్రయత్నపూర్వకంగా మీ ప్రయత్నాలన్నీ చేస్తూ భగవంతుడు ఆశీస్సులు తీసుకోవడానికి ఇలా ఏదైనా ఒక అష్టోత్తరం చదువుకోవడం కావచ్చు, లేదా ఒక నామాన్ని జపించడం, ఇలాంటివి చేస్తా కనుక మీకు చాలా బాగా ఉంటుంది. తృతీయ స్థానంలో మీకు యాక్టివ్లో ఉండడం వల్ల కొంచెం మీకు ఉద్యోగ స్థానంలో ఉద్యోగస్తులు అయితే కనుక ఉద్యోగ స్థానంలో మంచి గుర్తింపు, గౌరవం ఇలాంటివి ఉండే అవకాశం ఉంది. మీరు వ్యాపారస్తులైనా సరే చక్కటి గుర్తింపు రాణింపు ఈ వారమున్న గోచార గ్రహస్థితులు మీకు కలగజేస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకి కొంచెం ఖర్చులు అధికమవుతాయి, కానీ ఖర్చులు పెట్టేది మంచి కోసమే జరుగుతుంది. అంటే ఇప్పుడు మీ వ్యాపారాన్ని పెంచుకోవాలంటే కొంత ఖర్చులు మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే కదా అది పెరిగేది. సో అలా వ్యాపారం పెరిగే విధంగానంటే ఏదో ఒక రకంగా సరే వ్యాపారం పెరిగే విధంగానే మీ ఖర్చులు ఉంటాయి, కానీ అనవసరమైన ఖర్చులు ఈ వారం అయితే ఉండవు మీకు. మీరు కనుక యాడ్ ఏజెన్సీ రన్ చేస్తూ ఉన్నా, లేదా యాడ్ ఏజెన్సీలో కనుక మీరు వర్క్ చేస్తూ ఉంటే ఈ వారం చాలా బాగా ఉంది. కొన్ని మంచి మార్పులు మీకు వృత్తిరీత్యా అది కలిగే అవకాశం ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఇవి మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క రాశి ఫలాలు. అయితే ఈ వారము ఏ పరిహారం చేసుకోవడం వల్ల అందరికీ చక్కటి శుభ ఫలితాలు వస్తాయన్న విషయం మనం తెలుసుకుందాం.
ఈ వారం మీకు నవమ స్థానంలో రవి బుధ కుజులు మనందరికీ కూడా అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా రవి బుధ కుజులు ఒకటే రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో కూడా ఉన్నాము. సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో సంచారం చేసిన నన్నాళ్ళు కూడా ధనుర్మాసంగా వ్యవహరిస్తూ ఉంటాము. చాలా చక్కటి మాసంలో సూర్యనారాయణమూర్తి ఉన్నప్పుడు కుజబుధులు ఇద్దరూ కూడా సూర్యనారాయణమూర్తితో కలిసి ఉండడం అనేది నిజంగా చాలా మంచిది. ఈ వారం మీకు వీలుంటే కనుక ఎక్కడైనా యజ్ఞం జరుగుతూ ఉన్నా, ఏదైనా హోమం జరుగుతూ ఉన్నా వాటిల్లో పాల్గొనటానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత శక్తి అంత అవకాశం మీకు లేకపోయినా సరే కనీసం ఆ హోమానికి సహకరించిన ద్రవ్యాలు అంటే సమిధలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది కూడా కుదరని పక్షంలో ఈ వారం మీరంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మవారి నామాన్ని జపించడం వల్ల ఈ వారం అంతా కూడా చాలా బాగా సాగుతుంది. అలాగే మనం చేపట్టిన ప్రతి పనుల్లో కూడా సర్వత్రా విజయం లభిస్తుంది. నవమరాశిలో 3 గ్రహాల సంచారం చాలా మంచిది. అంటే సహజ నవమస్థానమైన ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం అన్నది చాలా మంచి విషయం అని చెప్పాలి. వీటిని మనం ఒడిసి పట్టుకోవడానికి ఇలాంటి గ్రహస్థితులు కొన్ని వరాలను అందిస్తూ ఉంటాయి. వాటిని ఒడిసి పట్టుకోవడానికి కూడా మనవంతు మన ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై 30 రోజులు కూడా వినడానికి ప్రయత్నించండి. ఇది చాలా మంచి అనుకూలతని మనకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, లేదా మీకు కళ్యాణపరంగా, మీకు ఏ వివాహపరంగా, సంతానపరంగా మీ మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికల్ని ధర్మబద్ధమైన ప్రతి కోరికని తీర్చడానికి ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఒకవేళ మీకు తిరుప్పావై చదువుకోవడం రాకపోయినా సరే వినడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే లోపల అంటే మకర సంక్రాంతి వచ్చే లోపల వచ్చేదాకా కూడా ధనుర్మాసం మనకు ఉంటుంది. తిరుప్పావై 30 పాసురాలు ఒక్కరోజు వింటారా, లేదా రోజుకి 2 రోజులు వింటారా, లేదా రోజు వింటారా? ఆల్రెడీ వింటున్న వాళ్ళు అయితే మంచిది, వినని వాళ్ళు కూడా వినడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి శుభ ఫలితాలు మీరు వచ్చే సంవత్సరం లోపల, అంటే ఇది ఈ వారానికి ఇప్పుడు మీరు చేస్తున్నా సరే ఈ ధనుర్మాసంలో ఇది ఈ వారానికో ఈ నెలకో కాదండి, దీని ఫలితాలు మీకు వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత తదుపరి సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విందామా అని మీరే ఆతృతతో ఖచ్చితంగా ఎదురు చూసే తీరుతారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.